మహారాష్ట్రలోని ఉద్గీర్ సమీపంలో గత రాత్రి ఘోర విషాదం చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా కేంద్రంలోని టీఆర్ నగర్కు చెందిన నలుగురు మహిళలు, ఒక యువకుడు, కారు డ్రైవర్ ప్రయాణిస్తున్న వాహనం వరద ప్రవాహంలో గల్లంతైంది. మహారాష్ట్రలో వివాహానికి హాజరై తిరిగి వస్తుండగా ఈ ఘటన జరిగినట్టు తెలుస్తోంది. విషయం తెలియగానే ఇక్కడి నుంచి కుటుంబ సభ్యులు మహారాష్ట్రకు తరలి వెళ్లారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని టీఆర్ నగర్కు చెందిన నలుగురితో పాటు కారు డ్రైవర్ వరద నీటిలో గల్లంతయ్యారు. బంధువుల వివాహం కోసం మహారాష్ట్రకు వెళ్లిన కుటుంబ సభ్యులు తిరుగు ప్రయాణంలో ఒక చిన్న వాగు వరదను ఎదుర్కొన్నారు. వాగు నీటి ప్రవాహం ఉధృతంగా ఉండడంతో వారు ప్రయాణిస్తున్న వాహనం అదుపు తప్పి గల్లంతైంది. క్షణాల్లోనే కారు మునిగి ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఆదివారం అర్ధరాత్రి వరద నీటిలో కారు గల్లంతైనట్టు కుటుంబ సభ్యులకు సమాచారం అందింది. వరదలో కొట్టుకుపోయిన వారిలో షేక్ అఫరీన్ అనే మహిళ తన భర్త సలీంకు ఫోన్ చేసి తాము వరద ప్రవాహంలో కొట్టుకుపోతున్నామని, పిల్లల్ని బాగా చూసుకోవాలని చెప్పినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందని వాపోయారు. వీరంతా బోధన్కు సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలోని వివాహానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ఘటన జరిగింది. గల్లంతైన వారిలో అఫ్రీనాతో పాటు హసీనా, సమీనా, అఫ్రీన్, సోహెబ్ అనే యువకుడితో పాటు మహారాష్ట్రకు చెందిన కారు డ్రైవర్ ఉన్నారు. స్వగ్రామంలో ఉన్న పిల్లలు రాత్రి నుండి తల్లి కోసం ఎదురు చూడడం అక్కడున్న వారందరినీ కంటతడి పెట్టించింది.
ఒకటికి ఒకటికి
మొత్తం మీరు ఎంతమంది?
వీళ్ళు ముగ్గురు, వీళ్ళిద్దరు,
మేము ముగ్గురు, వీళ్ళిద్దరు.
ఎంతమంది కలిసిపోయారు మహారాష్ట్ర ఉద్గిర్?
మా నలుగురు పోయారు.
నలుగురు,
ఇప్పుడు నలుగురు గల్లంత.
ఇద్దరు వేరే వాళ్ళు, నా అత్తమ్మ, నా మమ్మీ ఇద్దరు పోయారు.
వాళ్ళు ఉన్నారమ్మా కార్లో?
వాళ్ళు ముగ్గురు,
ఇప్పుడు గల్లంత అయిన వాళ్ళు ఎంతమంది మొత్తం?
నలుగురు.
నలుగురు,
ఎంతమంది?
నలుగురు.
ఏం పేర్లు వాళ్ళ పేరు?
హసీనా, ఆఫ్రీన్, సమీనా, సోహెల్.
మా మమ్మీ మహారాష్ట్ర వెళ్ళింది.
ఉమ్.
మహారాష్ట్ర వెళ్తే పెళ్ళికని పోయింది. మళ్ళా పోయింది మంచిగానే బస్ ఎక్కి మళ్ళీ వచ్చేటప్పుడు ఆటోలో ఎక్కింది. తర్వాత ఆటో పోనన్నాక తర్వాత కార్లో పోయిర్రు. కారు బోల్తా పడ్డది. నీళ్ళు వచ్చారని ఫోన్ చేసిర్రు. తర్వాత మా డాడీ మా మామయ్య పోయారు కార్లో.
ఉమ్, మీకు ఆహా. ఎంతమంది మీరు అన్నదమ్ములు? మీ అమ్మ?
నేను ఒక్కడిని, మా అక్క, మా చెల్లి.